కూర్చొని
సార్ నలుగురు కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్ చేశారు సార్.
రోజు ఆయన వాడు పెట్టినాడు, మీ రెడ్డి కూడా వచ్చినాడు. మీరు ఫోన్ చేసే మీరు రమ్మంటావని.
వానికి చెప్పవా నా వాసు?
దయచేసి సభ్యులు మాత్రమే సమావేశంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. ఇది ప్రత్యేక సమావేశం. గత నెలలో మన రాష్ట్ర ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రత్యేక గ్రామ సభలను తిరిగాము సార్. సో ఈవినింగ్ టైము కొన్ని హాస్టల్స్ మేము అప్పుడు వెళ్ళినప్పుడు చూడలేకపోయాము. వాళ్ళు డే నైట్ డిన్నర్ మాత్రమే ఉంటారంట. దాన్ని రివ్యూ చేస్తాం సార్. కానీ మీరు చెప్పినట్లుగా క్వాంటిటీ అయితే వాళ్ళు పాటించడం లేదని చెప్పారు సార్. అది B C welfare, D D social welfare కూడా నేను చెప్పడం జరిగింది సార్.
కలెక్టర్ గారు చెప్పారమ్మా నాకు, రెండు హాస్టల్స్ విజిట్ చేస్తే ఒక హాస్టల్లో చికెన్ పదహైదు కేజీలు, పదహైదు కేజీల బదులు మూడు కేజీలు ఇచ్చినట్టు, ఇంకో హాస్టల్ అసలే ఇవ్వలేదు.
Yes sir.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలు ప్రాక్టికల్గా ఒక పూటనే మధ్యాహ్న భోజనము తప్పనిచ్చి మార్నింగ్ అసలు ఏముండదు. రాత్రి అది తల్లిదండ్రులు సంపాదించుకొస్తే రెండు వందలు మూడు వందలు, ఆ వంద రూపాయలు దానికి తండ్రి చేతిలో ప్రయాణించింది. ఆ మిగిలిన డబ్బులతోనే పిల్లలు తిని వచ్చేది స్కూళ్ళకు. నేను పర్సనల్గా మున్సిపల్ మినిస్టర్ ఉన్నప్పుడు విజిట్ చేశానమ్మా. అప్పుడు municipal municipal schools government control లేవు. ఇప్పుడు మొన్న లాస్ట్ గవర్నమెంట్లో మున్సిపల్ స్కూల్స్ కూడా గవర్నమెంట్ స్కూల్గా కన్వర్ట్ చేశారు. మున్సిపల్ స్కూల్ ఇండిపెండెంట్గా మున్సిపాలిటీసే మెయింటైన్ చేసేది. ఆ రోజుల్లో మిడ్ డే మీల్స్ లేదు. నేను విజిట్ చేసిన తర్వాత మున్సిపల్ మినిస్టర్గా అప్పుడు పిల్లల్ని అడిగాను, నాకు మీకు మీటింగ్ లేట్ అయిందమ్మా, two hour one and half two hours lunch time దాటిపోయింది. నేను పోయిన తర్వాత కామె చెప్పారు, సార్ పిల్లలు భోజనం భోజనం చేయలేదు సార్ అని. భోజనం అంటే ఏముండే వాళ్ళ దగ్గర వచ్చేది అని చెప్పారు. ఏం లేదు సార్, మాకు మిడ్ డే మీల్స్ మనకు లేదు సార్, మనకు పిల్లలు వస్తారు. అయితే పిల్లల్ని అడిగారు, మీరు ఎవరు ఎంతమంది తిని వచ్చారు? ఒక్క పాప ఒక్కడు కూడా లేలే. ఉదయం ఎవరు తిని వస్తారంటే ఒక అమ్మాయి కూడా లేదన్నారు. మధ్యాహ్నం ఇక్కడ ఇక్కడ మాకు లేదు సార్, తండ్రి గారు తల్లిదండ్రులు మధ్యాహ్నం నీళ్ళు తాగి మాట్లాడుకుంటాము, తల్లిదండ్రులు రాత్రి సంపాదించుకొని వస్తారు, మాకు తిండి లేకపోతే తిండి లేదు. నేను అప్పటికప్పుడే ఆడించి సీఎం గారితో మాట్లాడి చంద్రబాబు నాయుడు గారితో మిడ్ డే మీల్స్ కూడా సార్ మున్సిపల్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేయాలంటే ఆ రోజు ఏర్పాటు చేశాను ఇమీడియట్గా. ఆ రోజు లేదు మళ్ళీ, ఎందుకంటే తెలంగాణలో మున్సిపల్ స్కూల్స్ అన్ని గవర్నమెంట్ స్కూల్సే, మనకి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ పంచాయతీ రాజ్ గవర్నమెంట్లో ఉండేవి. ఆ రోజు మున్సిపల్ స్కూల్స్ లేవు మనకు. మున్సిపల్ స్కూల్ అప్పుడు ఇంట్రొడ్యూస్ చేయాలి కాబట్టి బీదల మాట పిల్లలు ఒకప్పుడే తిండి తింటారు. కాబట్టి దయచేసి అది యూజ్ చేయండి. నా దృష్టికి వచ్చి కలెక్టర్ గారు చెప్పారు, జరిగింది సార్ అని. కాబట్టి దాని ప్రతిఫలమే మనకు ఇట్లాంటి చిరు దీవెనలు వచ్చినాయి. ఇక్కడ చదువుకునే పిల్లలు వచ్చారు, చాలా సంతోషం. రావాలి రాజకీయాల్లో వారికి కూడా అవకాశాలు రావాలి, చాలా సంతోషం అని చెప్పి ముఖ్యంగా వారికి తెలియజేస్తా ఉన్నా. ఇట్లా చాలామంది వచ్చారు, అన్ని బీసీ కులాల వరకు అయినా మన జిల్లాకైతే మా సార్ అయినా ముందు మొట్టమొదటిసారి అయినా మీకు అందరూ తెలుసు. ఆయన ఎమ్మెల్యేగా ఉండి ఎమ్మెల్యేకు రాజీనామా చేసి జిల్లా పరిషత్ యాక్సెప్ట్ చేశాడు. ఎందుకంటే జిల్లా పరిషత్ చైర్మన్కు మండల సమితి చైర్మన్కు ఆ రోజు ఎటువంటి అధికారం ఉన్నాయో మీకు తెలుసు. రాను రాని ప్రభుత్వాలు మారిపోయిన తర్వాత అన్నీ వెళ్ళిపోయాయి, లేకుంటే ఈ సంస్థలన్నీ వాళ్ళ దగ్గర కంట్రోల్ ఉండేవి.
ఇప్పుడు ఇలా సమీక్షించేటివన్నీ వీళ్ళ దగ్గరకు వచ్చి ఎండి వారి దగ్గరకు వచ్చి వాళ్ళు చేయాల్సిన పని ఇది. ఆ బీడీఓ అని అంటారు కదా మనకు ఆ రోజుల్లో, బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్ అంటారు.
బ్లాక్
ఆ వ్యవస్థ పోయింది. అప్పుడు మండలాలు చిన్నగా అయిపోయినాయి కాబట్టి దీనికి చేయలేకపోతే రాను రాను జనాభా పెరిగిపోయింది, అవసరాలు పెరిగిపోయినాయి. ఇప్పుడు చూస్తూ ఉన్నారు, అన్ని డిపార్ట్మెంట్ గురించి రివ్యూ చేశాం. కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు, కొంతమంది ఇతర కారణాలు రాలేదు. కాబట్టి ప్రజా సమస్యల గురించి మాట్లాడడానికి చాలా అవకాశం కలిగింది. ప్రజా సమస్యలు ఎక్కువ ఉన్నాయి. దీన్ని మీ పార్టీలకు అతీతంగా మీరు పక్కన పెట్టి మనం డెవలప్మెంట్ చేయాలి. నువ్వు ఏం చేసినావు, రేపు వచ్చిన తర్వాత నిన్ను అడిగితే ఏం చెప్తావు? మనం ధైర్యంగా గుండె మీద చేసుకుని ఫలానా పని చేసినా అని చెప్పి రావాలా. ఆ రకంగా పని చేయాలి మేము కూడా. నీకు ఏదైనా సమస్య ఉంటే నా దగ్గర దాన్ని నువ్వు మా ఊళ్ళో ఆయన ఆయన రానిడేమో, ఆయన ఫీల్ అవుతాడేమో చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పి, ఆయన మళ్ళీ ఆడ కాశన్న ఉన్నాడని చెప్పి కాదు, ప్రేమల కదా ఇది. మళ్ళీ రా, ప్రజల కోసం వచ్చి పని చేసుకో. నేను ఎక్కడ ఎవరిని కూడా ఈయన ఆయన కూడా వస్తున్నాడు నా దగ్గరికి, వస్తున్నావు కదా, నేను ఏమన్నా అనేనా? నేను పార్టీ ఫలానా పార్టీ ఫలానా అని చెప్పలేను. పని చేసుకోవాలా. మనం వచ్చి ప్రజలు ఎన్నుకున్నారు నీకు, మనం ప్రజలు ఇచ్చిన వాళ్ళని గౌరవించాలి. గౌరవించినాం కాబట్టి మీరు వచ్చినా పని చేయించుకుంటారంటే చేసి చేయాలి. కాబట్టి ఈరోజు ఐలూరు ఇందాక చెప్పాను, మీకు చాలా ఫండ్స్ వచ్చేటివి ఉన్నాయి. అర్బన్ డెవలప్మెంట్ మాట్లాడి అది వచ్చిన డబ్బులు ఏదో ఉన్నాయి చూసి మాట్లాడి చేద్దాం. ఇది మున్సిపాలిటీ కూడా ఎనిమిది పది కోట్లు రావాలి అర్బన్ డెవలప్మెంట్ నుంచి, దాన్ని కూడా మాట్లాడడానికి మాట్లాడుతున్నారు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఊరు పెరిగిపోయింది, జిల్లా అయింది, కలెక్టర్ ఆఫీస్ లేదు, ఆర్డీఓ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీస్ పోయి కలెక్టర్ గారు కూర్చున్నారు. లేదంటే ఆర్డీఓ ఆఫీస్ అది సబ్ డిఎస్పీ ఆఫీస్లో పోయి ఎస్పీ గారు కూర్చున్నారు.
అవును సార్.
వాళ్ళకి ఇల్లు లేవు, ఆఫీస్ అయిపోయింది, చాలా ఇబ్బందికరంగా ఉంది. అన్ని జిల్లా ఆఫీసులు వచ్చేసాయి, కేటాయించాలి. జిల్లా ఆఫీస్ ఆడ కట్టాలి, మళ్ళీ ఆర్డీఓ గారు ఏడో స్థలం చూపిస్తే కడదామని. నూరు కోట్ల రూపాయలు, హండ్రెడ్ హండ్రెడ్ క్రోర్స్ ఉన్నాయి మీ దగ్గర, మీ అకౌంట్లో ఉన్నాయి కదా. ఎక్కడ నేను నా మై థింక్ నా ఆలోచన ఇది బాగుంటుందేమో అనుకుంటున్నాను. మార్కెట్ యార్డ్ హరీష్ అది సెంట్రల్ ఉంటుంది అనుకుంటున్నాను, ప్రజలకు ఒకసారి దగ్గరగా ఉంటుందని నా ఆలోచన. అంతకుమించి మన ప్రభుత్వ స్థలం లేదు ఎక్కడ, ప్రభుత్వ స్థలం కావాలి కదా. నేను మెడికల్ కాలేజ్ పోతుంది, ఆడ ఏదైనా కడదామంటే మన వాళ్ళు గొడవ చేస్తారు. ఆర్ఎస్ఆర్ ఆర్ఎస్ఆర్ కదా వాళ్ళు కూడా, వాళ్ళు ఆడ ఏదైనా కడితే మేము ధర్నా చేస్తాం, లేకుంటే ఆత్మహత్య చేసుకోవడం అంటున్నారు.
అవును సార్. ఆర్ఆర్.
ఏం మాట్లాడదాం మనం? మనం మెడికల్ కాలేజ్ కావాలి, మేము ఉదాహరణ చెప్పలేదు. మెడికల్ కాలేజ్ అయినప్పుడు హాస్టల్ ఫెసిలిటీస్ ఆడ కట్టాలా. హాస్పిటల్ మనం మనం ఏమనుకున్నాం ఇంతకుముందు వచ్చినప్పుడు మున్సిపల్ ఆఫీస్ హాస్పిటల్ పక్కనే మార్కెట్ ఉంది, పాత మార్కెట్ యార్డ్ ఉంది, బేకారు ఉంది, పనికి మాలిన మన పశువులు పెట్టుకొని అమ్ముకుంటున్నారు. అక్కడ హాస్టల్ కడదాం అనుకోండి, అది తారుమారై వాళ్ళు అన్నీ పెట్టి ఆడ చేసింది. ఇప్పుడు అది ఒక అభివృద్ధి మనకు కావాలా. మనకు ఆగ్రో బేస్ ఇండస్ట్రీస్ లేవు, మనకి కేవలం ఇన్కమ్ ఏముంది, మనకు ఇన్కమ్ సోర్స్ ఏమున్నాయి, క్యాపిటల్ గెయిన్స్ ఏమున్నాయి మనకు ఏమి లేవు.
ఓన్లీ
ఒక ఇండస్ట్రీ ఉందా, ఒక ఫ్యాక్టరీ ఉందా, ఏదైనా ఇండస్ట్రీస్ ఉంటే కదా. ఉండే ఆగ్రో ఇండస్ట్రీస్, షుగర్ ఫ్యాక్టరీ బాయ్, అది పత్తి విత్తనాలు బాయ్, రెండు బాయ్ ఆగ్రో.
నూలు మిల్లు.
ఇప్పుడు ఆగ్రో ఎక్కడ యూపీ బీహార్ ఎక్కడ చూసా అంటే వాళ్ళు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలంటే ఏమున్నాయి మరి, ఏం చేయాలా?
అంటే మనము ఇదేదో చిన్న చిన్న పనులు చేసి ఇప్పుడు డెవలప్మెంట్ కావాలంటే డబ్బులంతా ప్రభుత్వం వేయాలా, ఎక్కడి నుంచి ఇండస్ట్రీస్ నుంచి రావాలా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలా. ఈరోజు జిఎస్టీ పెరిగిపోయింది కాబట్టి ఆ డబ్బులు ఎక్కువ వస్తుంది. ప్రొడక్టివిటీ ఏముంది మనకు? అగ్రికల్చర్ దగ్గర నుంచి major industry agriculture, real estate, ఆ దాని నుంచి రావాలి కదా. ఆ రియల్ ఎస్టేట్ సంబంధించిన డబ్బులు మన ఊరు బయట అంతా మీరు విదేశాలు రియల్ ఎస్టేట్, ఆ దాని నుంచి రావాలి మనకు డబ్బు. ఆ డబ్బుతో మనం కొంచెం అభివృద్ధి చేయాలి. మిగతా డబ్బు ఏం లేదు మనకు. కొట్టాల కూడా ఉందా మనకు? కొట్టాల గ్రామంలో కూడా ఆ స్కంద అంట పంద అంట ఏంటంటే వచ్చినాయి. Don't ask him, మనకి లీగలా ఇల్లీగలా అనేది రావాలి. ఎందుకంటే మీరు రెవెన్యూ రావాలి కదా. ఇంపాక్ట్ అంతా నిందాల మీద పడతా ఉంది. మీరు ఇల్లు కడతారు, ఇల్లు వచ్చిన తర్వాత ఇళ్ళలో వచ్చిన వాళ్ళంతా ఇక్కడ వస్తారు. రోజు పదివేలు పదహైదు వేల మంది దాటికి వస్తారు. ఆ ఇంపాక్ట్ అంతా టౌన్ మీద పడతా ఉంది. అవసరాలు తీర్చాలా, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఈరోజు బాగా రివ్యూ బాగా మీటింగ్ జరిగిన డిపార్ట్మెంట్ వైజ్ పాపం ఆయన
రివిజర్.
మండలాధీశులు రివ్యూ చేశారు. మీరు రివ్యూలో ప్రత్యక్షంగా మీరే చేశారు. కాబట్టి ఈరోజు ప్రభుత్వము చూస్తూ ఉన్నారు. వానలు వచ్చి విజయవాడ ఏ రకంగా ఉందో వారికి కూడా మనం ఆదుకోవాలా. మనం కొంచెం సురక్షితంగా ఉన్నాం కాబట్టి నేను ఇందాక ఉదయం ఉదయం మీటింగ్ పెట్టి వారిని ఆదుకోవడానికి మనం ఏం చేయాలా ఆ ప్రాంతంలో అనేది కూడా మనం ఆలోచన చేయాలా. మన వాళ్ళ మన మన ప్రాంతం, మన ప్రజలు, మన వాళ్ళు, మన రాష్ట్రం కాబట్టి మన వాళ్ళు ఏ రకంగా ఆదుకోవాలనే దాని గురించి కూడా ఇప్పుడు మీటింగ్ పెట్టుకున్నాం. మేము కూడా వాళ్ళని కూడా మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఏ రకంగా ఆదుకుంటాము అనేది చూసి మాట్లాడి మీ అందరి సహకారంతో కూడా చేయాల్సి వస్తుంది. ఆడ చాలా అతలాకుతలం అయిపోయింది. ముఖ్యమంత్రి గారు రాత్రి పగలు పనిచేస్తూ ఉన్నారు. ఆయన కూడా ఎవరిని వదలడం, సిఎస్ని కూడా వదలడం లే. సిఎస్ కూడా ఫీల్డ్లో దించి సిఎస్ కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. పొద్దున విన్నారు లేదు మీరు. అంటే ప్రజలు ఆ రకంగా ఉన్నాయి. విజయవాడ అంతా మునిగి మునిగిపోయింది. దాదాపు నాలుగు ఐదు రోజులు తిండి తిప్పలు లేకుండా ఉంది. కాబట్టి మనం ఇక్కడ హాయిగా ఉన్నాం. మనం వారికి ఎంత ఇచ్చేంత సాయం చేయాల్సిన బాధ్యత మన కర్తవ్యం, మన భుజస్కంధాల మీద ఉంది, మన ప్రాంతం కాబట్టి. కాబట్టి మనమందరం చైతన్యవంతులు కావాలా, మనమందరం కూడా జాగృతి కావాలా, మన ప్రజలకు మనం ఏం చేయాలని ఆలోచనలు రావాలి. కాబట్టి ఈరోజు సరే డిపార్ట్మెంట్లు కొత్తగా వచ్చే చాలామంది స్కూల్ బిల్డింగ్లు కావాలా, హాస్టల్ బిల్డింగ్స్ సరిగా లేవు, ఇవన్నీ చెప్పడం జరిగింది. అమ్మ మేడం కూడా ఒకసారి హాస్టల్ చూడండి అమ్మ మీరు. నిన్న కలెక్టర్ గారు నాకే చెప్పినారు, నేను స్వయంగా పోతే సస్పెండ్ అయిన వాళ్ళు వచ్చినారు మళ్ళీ నా దగ్గరికి, చెప్పి ఏదైనా బుద్ధి ఉందా లేదా పిలుచుకొచ్చిందని చెప్పాను. అరే ఆ పిల్లలకు తిండి పెట్టకుండా ఆమె తినేస్తే మూడు కిలోలు పదహైదు కిలోల చికెన్లు మూడు కిలోలు పెట్టి పది పది పన్నెండు కిలోలు తీసుకుపోయింది. అమ్ముకుందా లేకపోతే తెచ్చిందా లేదా ఏమో తెలియదు. పిల్లలు లూటుపాటుకి తీసేస్తే ఎట్లా, వాళ్ళని కూడా సమర్థిస్తే ఎట్లా? ఇవన్నీ ఉన్నాయమ్మా. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా చూడండి, హాస్టల్స్ అన్ని విజిట్ చేయండి. వాటి మరి పేదలు నోరు కొట్టకుండా, ఆడబిడ్డలు చంటి బిడ్డలు నోరు కొట్టకుండా చూడండి. మేజర్గా అడిగిందమ్మా, నేను కూడా పోతే టాయిలెట్స్ కావాలా, వెరీ ఇంపార్టెంట్. హాస్టల్స్లో టాయిలెట్స్ బాగా అస్వస్థంగా ఉన్నాయి, చాలా దరిద్రంగా ఉన్నాయి. దాన్ని కదా టాయిలెట్స్ కోసం మనం ఏం చేయాలో మీరు అడగండి. మేము ప్రభుత్వంతో కూడా మాట్లాడతాం, డిస్కస్ కన్సర్న్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడతాం. అందరితో మాట్లాడి ఆ టాయిలెట్స్ మేజర్గా షాప్ ఇప్పుడు ప్రతి షాపులో కూడా ఆడబిడ్డలు పనిచేస్తూ ఉన్నారు.
ప్రతి షాప్లో ఎక్కడ చూసినా కూడా వాళ్ళకు నేను రోజు నేను పోతే మా ఇంటికి నేను కూడా అదే పెద్ద పేరు స్ట్రీట్ ఉంటా. నేను పోతే బాబు నాకు ఎట్లా చాలా ఇబ్బందికరంగా ఉంది, ఏడ టాయిలెట్ కట్టమని టాయిలెట్ ఎక్కడ కడదాం.